హలో, అస్సలం అలైకుం. ఈరోజు నేను సింపుల్ స్టైల్లో chicken biryani చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దామా? మిరియాలు, ధనియాలు, బిర్యానీ ఆకు, 2 స్టార్ పువ్వులు, ఒక 10 చిన్న ఇలాచి, 2 పెద్ద ఇలాచి, తోక లవంగాలు, మరాఠీ పువ్వు, దాల్చిన చెక్క, రాతి పువ్వు, జాజికాయి, షాజీరా, జాపత్రి, లవంగాలు కొన్ని. వీటినన్నిటినీ మిక్సీలో వేసి పౌడర్ చేసుకుందాము. కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి వీటినన్నిటినీ కూడా పేస్ట్ చేసి పెట్టుకుందాము. చికెన్ మసాలా, పచ్చిమిర్చి, పెరుగుని నేను ఇక్కడ హాఫ్ లీటర్ తీసుకున్నాను చికెన్లో కలపడానికి. నెయ్యి, సాఫ్రాన్ని కొద్దిగా వాటర్లో వేసి పెట్టాను. చికెన్ ఇక్కడ నేను 1 kg తీసుకున్నానండి. 750 గ్రామ్స్ రైస్కి 1 kg chicken తీసుకున్నాను. ఇక్కడ నేను ముందు చెప్పినట్టు మసాలా అన్నిటినీ పౌడర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరప్పొడిని వేసి కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను. చికెన్లో కొద్దిగా ఉప్పు, ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, కసూరి మేతి పేస్ట్, ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా కొద్దిగా, చికెన్ మసాలా, ఇందులో కొద్దిగా కసూరి మేతిని వేస్తున్నానండి ఇక్కడ నేను. కొద్దిగా నెయ్యి, ముందుగా వాటర్లో సోక్ చేసుకున్న సాఫ్రాన్ వాటర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నిటినీ ఒకసారి కలుపుకుందాము. ఇందులో పెరుగు కూడా వేయాలండి. నేను పెరుగు వేయడం చూపించడం మర్చిపోయాను. కొద్దిగా గరం మసాలా, ఆనియన్స్ని ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ని కూడా వేసి బాగా కలిపి ఒక 1.5 అవర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను.
చికెన్ని 70% మాత్రమే కుక్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. రైస్ బాయిల్ చేసుకునేదానికి వాటర్లో హోల్ గరం మసాలా నీటిని వేసి కొద్దిగా సాల్ట్ని వేస్తున్నాను. రైస్ని కూడా ఒక 70% మాత్రమే ఉడికించుకుంటున్నాను. ఆల్రెడీ చికెన్ 70% ఉడికిందండి. వాటర్ బాయిల్ అయింది. ఇప్పుడు ఇందులో రైస్ వేసిస్తున్నాను. చికెన్ కూడా కుక్ అయిపోయింది, రైస్ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్ని స్ట్రైన్ చేసుకుంటున్నాను. ముందుగా ఇందులో చికెన్ని అడుగు భాగాన వేసి కొద్దిగా దీనిపైన రైస్ వేసుకొని ఆనియన్, ఘీ కొద్దిగా, మళ్ళీ రిపీటెడ్గా సేమ్ చేస్తున్నానండి. రైసు, చికెన్, ఆనియన్, కొద్దిగా ఘీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాఫ్రాన్ వాటర్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, అది కొద్దిగా, కొత్తిమీర, పుదీనా కొద్దిగా. లిడ్ని బాగా కవర్ చేసి పెట్టుకున్న తర్వాత 45 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకుంటున్నాను ఇక్కడ. అంతేనండి, వేడి వేడి tasty tasty chicken biryani ready. ఎలా ఉందో టేస్ట్ చేసి కామెంట్ చేయండి.